ప్రజాస్వామ్య దేశంలో రాజ్యం తమ బిడ్డల్ని చంపుకోదని, కానీ మావోయిస్టుల విషయంలో మాత్రం కేంద్రం రాక్షస నీతి కూడా పాటించడం లేదని అంటున్నారు వామపక్ష నేతలు. కార్పొరేట్లకు కొమ్ము కాస్తూ ఖనిజ సంపద కోసం కేంద్రం మావోయిస్టులను అంతం చేస్తోందని కాంగ్రెస్ పార్టీ విమర్శించింది. అయితే తుపాకులతో సాధించేదేమీ లేదని మావోయిస్టులు కూడా గుర్తించారని, అర్బన్ నక్సల్స్ కూడా తమ వైఖరి మార్చుకోవాలని అంటోంది బీజేపీ.
పోలీసులు ఎన్కౌంటర్ల పేరుతో మావోయిస్టులను పట్టుకుని చంపేస్తున్నారని తెలంగాణలోని వివిధ రాజకీయ పార్టీల నేతలు ఆరోపణలు చేశారు. మావోయిస్టులు లొంగుబాటుకు ప్రయత్నిస్తున్న ఏకపక్ష హత్యలకు పాల్పడుతున్నారని నిరసిస్తూ వామపక్ష ప్రజాస్వామిక మేధావులు గురువారం మగ్దుం భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఒక దొంగను చంపినా సుమోటోగా కేసులను స్వీకరించే కోర్టులు మావోయిస్టుల విషయంలో మాత్రం స్పందించడం లేదని, న్యాయస్థానాల మౌనం నష్టదాయకమని వారు అభిప్రాయపడ్డారు. హిడ్మా రక్షణ కోసం లొంగిపోయే అవకాశాలు ఉంటే సంప్రదింపులు జరపకుండా ఎన్కౌంటర్ పేరుతో హత్య చేశారని, ఎన్కౌంటర్లపై సమగ్ర న్యాయ విచారణ జరిపించాలని రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలందరూ డిమాండ్ చేశారు. గతంలో జరిగిన ఎన్కౌంటర్లన్నీ బూటకమని అనిపిస్తుందని కాంగ్రెస్ పార్టీ హింసను వ్యతిరేకిస్తోందన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. అధికారం కోసం ఎంత దూరమైనా పోయే బీజేపీ విధానాలను అందరూ వ్యతిరేకించాలన్నారు.
భవిష్యత్తులో అది వచ్చే తరాలకి చాలా పెద్ద ఎత్తున విఘాతం కలిగిస్తున్న అవకాశం ఉన్నది. పూర్తిగా సామ్రాజ్యవాదం వైపు వారు అడుగులు పడుతూ ఉన్నాయి. కేవలం కార్పొరేట్ సెక్టర్నే పెంచి పోషించే రకంగా వారు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఇవాళ నిర్దాక్షిణ్యంగా ఎన్కౌంటర్ జరుగుతూ ఉన్నాయి. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది.
మావోయిస్టుల అంతానికి అమిత్ షా తీసుకుంటున్న చర్యలు తెలంగాణ ప్రజలు గుర్తించారని అన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. తుపాకులతో సాధించేదేమీ లేదని లొంగిపోయిన మావోయిస్టులు గుర్తించారని, అర్బన్ నక్సల్స్ కూడా తమ వైఖరి మార్చుకోవాలన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు వాస్తవాలు ఎస్, భారతీయ జనతా పార్టీ చెప్పింది కరెక్టే, అమిత్ షా గారు తీసుకున్న చర్యలు కరెక్టే, దేశం మారింది, దేశ పరిస్థితులు మారినాయి, దేశం అభివృద్ధి చెందుతుంది, అభివృద్ధి ఇంకా చెందడానికి ముందుకు వస్తున్నారు, ఒక లక్ష్యాన్ని ఎంచుకున్నారు, వాళ్ళ లక్ష్యం ఇది అని చెప్పి జంగల్లో ఉన్న వాళ్ళు గుర్తించినట్టే అర్బన్ నక్సల్స్ కూడా గుర్తించాల్సిందిగా నేను వాళ్ళకి అప్పీల్ చేస్తా ఉన్నాను.
మావోయిస్టుల ఎన్కౌంటర్లు బూటకమని కాంగ్రెస్, సిపిఐ వామపక్ష నేతలు ఆరోపణలు చేస్తుంటే 4 నెలల్లో ఆపరేషన్ కగార్ పూర్తి చేసి మావోయిస్ట్ ముక్త భారత్ చేస్తామంటోంది కేంద్ర ప్రభుత్వం.